Preview, preview, preview.
కోసము నేను సంతకాలు పెట్టినాను.
మీది ఏ ఊరు?
మార్చేపల్లి, గంగవరం మండలము, గుండుగల్లు పోస్టు, పసుపుత్తూరు పంచాయతీ, మార్జేపల్లి గ్రామంలో ఇట్లా జరిగింది. అది ఊ ఊరు పక్కల కోల్చెడ్లు, ఇంట్లో ఆనుకొని కోల్చెడ్లు ఉన్నాయని చెప్పి నెలకు ముందు సంతకాలు పెట్టిండాను. నేను మా పొలం కాడ ఉంటే రత్నప్ప, మంజునాథ్, రెడ్డప్ప, అజయ్, నరేషు వీళ్ళంతా రోడ్ సైడ్ చరండి కాలువలో లాక్కొని పోయినారు. అదంతా కంపలు గట్టలు అంతా ఈడ్చుకొని పోయి ఇదైండాయి. ఈడ్చుకొని పోయినవాడు ఆ నోటికి సంచి పట్ట పెట్టుకొని అదుముకున్నాడు. ఈ మంజు అనేవాడు చేయిలు ఇట్లా అదం పట్టుకున్నాడు, రెడ్డప్ప కాళ్ళు పట్టుకున్నాడు. నా చేతుల మీద కోసి దారుణంగా నా చేతుల మీద కోసి నన్ను చెట్లేకి లాక్కొని పోయి వాళ్ళు ఊరు పోజిల్లా అని చెప్పేసి తాడు దారాడమన్నాడు రత్నప్ప అనేవాడు. తాడు చెట్లు ఏడాడనేటప్పుడు కొంచెం లూజ్ వదిలిండు అది నాకు సంచి పట్ట. అప్పుడు నేను ఆ సంచి వాడు ఎప్పుడు పాయిన అప్పుడు వదిలిన అప్పుడు నేను అరిచినాను. అరిచాలకే ఆ దారి పక్కలో రోడ్డు ఉండాది. వాళ్ళు మా ఊరు వాళ్ళే రెండు ఇద్దరు వ్యక్తులు వచ్చినారు. వచ్చేపాటికి గొర్రెలోళ్ళు ఇద్దరు వచ్చిరి. వీళ్ళు కొంచెం నాకు లూజ్ అయ్యా తప్పించుకునే అవకాశం దొరికా. అప్పుడు నేను ఆడతారాడి ఈడతారాడి బయటపడితే ఖాళీ లంగాతో తాడు దొరకలేదనేసి నా నా చేతితోనే నాకు ఉరిపోసేకి ప్రయత్నించినారు. అప్పుడు నేను బయటపడి అరిసి కోతలు పెట్టుకొని గడ్డన పడేపాటికి వాళ్ళోళ్ళే వాళ్ళ ఆడోళ్ళే ఇద్దరు మాల వేసుకుంటారు. జ్యోతి, ఇంక వాళ్ళ చెల్లెలు అనసూయ అనసూయ ఆమె కూడా మాలేసింది. అది మాల మాల వేసినామని కూడా చూడకున్నా నన్ను వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళే ఒక ఐదు ఆరు మంది.
వాళ్ళ మగోళ్ళ పేర్లు ఏమి? పేర్లు వాళ్ళ పేర్లు?
వాళ్ళ పేర్లు జ్యోతి, ఓ పాప పేరు ఇది మామూలుగా ఆరెమ్మ అంటారు. ఆ పాప పేరు అనసూయ, అనసూయ, రేఖ, గీత, ఆ పాప లచ్చు, లచ్చు కూతురు పేర్లు. మగోళ్ళ పేర్లు ఫస్ట్ వచ్చి రత్నప్ప, రెడ్డప్ప, మంజునాథ్, అరిగేడు హరీషు, అరేడు లచ్చు కొడుకు పేరు అజయ్, వాడు ఆశీస్సు. ఇంతమంది మగోళ్ళు నన్ను దారుణంగా నా ప్రాణం తీయాలని చెప్పేసి నన్ను హింసించి నేను ప్రాణంతో గట్టపడినాను.
కోళ్ళ షెడ్లు ఎవరివి?
కోల్షెడ్లు అంటే ఊరు ఆరా వాళ్ళవే ఎక్కువ ఉండేది.
ఏ కోళ్ళ షెడ్లో ఆయన పేరు?
కోల్చెట్లు పేరు రత్నప్ప.
కంప్లైంట్ ఇచ్చినారా?
వాడు ఏమని అన్నాడంటే, నిన్ను నేను ఆ మాట చెప్పలేను, ఎదురుమ్ము పోయిన రా లేడీస్ రాకముందే వాళ్ళని అట్లే పొమ్మనండా, ఎదురుమ్ములు పోయిండా ఆశ అవి నేను నాకు చెప్పే కాలేదు. ఆ రత్నం పన్నోడు కొడుకులకి ఆ మాదిరి చెప్పినాడు. అది నాకు ఈడ చెప్ప బుద్ధి కూడా కావడం లేదు. మళ్ళీ వాళ్ళ చేతిలో తప్పించుకొని నేను వస్తే మా ఇంటి హరీష్ అనే పిల్లోడు ఫోన్ చేసినాడు మా ఇంటి మా కొడుక్కి. వాళ్ళు పరిగెత్తుకొని ఆ ఏడుండ్రో ఏమో ఊరు వరకు వచ్చినారు. ఆటోలో వేసుకొని నన్ను ఈ గంగవరం పలమనేరు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చినారు. నా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాను.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినావా?
ఆ ఎస్ఐ ఏం చేస్తా ఉన్నాడు, ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, నిద్రపోతూ ఉంది. మాకంటే మా మధ్యతరగతి మనుషుల కంటే మాకు న్యాయం లేదా?
వాళ్ళు ఏం చెప్పారు పోలీసు వాళ్ళు?
పోలీసులు ఏం రెస్పాన్స్ ఇచ్చినారు? నేను కంప్లైంట్ ఇచ్చినాను కదా, ఏదా నా పరిస్థితి ఏమైంది? నేను ఒక ఒక తావు ఎంప్లాయీయే, తిరుమల డైరీలో నేను ఎంప్లాయీయే, ఇరవై ఏళ్ళు సీనియారిటీనే, నలుగురిలో పోయి వచ్చేదాన్ని. నాకు ఇంత దారుణం జరిగింది కదా, ఎందుకు వీళ్ళు పట్టించుకోలేదు?
అది మా పోలీసు వాళ్ళు ఏం చెప్పారమ్మా?
పోలీసులు ఏమి చెప్పలా, కేసు కట్టలేదు, ఏం జరిగిందో నాకు తెల తెలియదు. ఇటు స్టేట్మెంట్ జరుగుతూ ఉంది. ఆ సార్ చెప్పినాడు, ఏదో స్కానింగ్లు అవి ఇవి తీస్తాము, చిత్తూరుకు కూడా పంపిస్తాము, నీ ఒళ్ళు కాపాడుతామని అన్నారు. నన్ను కేసు కేసు రాసుకొని పోయినారు అంతే.
పోలీసు వాళ్ళు ఏం చెప్పారు? కేసు కడతామంటారా? ఏం చెప్ప?
కానీ నాలుగు రోజులు అవుతా ఉంది, ఇప్పటికి రెస్పాన్స్ లేదు, రెస్పెక్టే లేదు. మధ్యతరగతి మనుషులకు అనేది న్యాయం లేదా? ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది?